ప్రజెంట్ ఏపీ రాష్ట్రంలో కలెక్టర్లందరికీ కూడా ఐఏఎస్లు ఉన్న ప్రతి ఒక్కరికి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారనమాట. ఏపీ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో అక్రమాలు జరిగాయి, మరి మీరు అందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని చెప్పేసి సూటిగా ప్రశ్నించడంతో ఒక్కరంటే ఒక్కరి నోట్ల నుంచి కూడా అసలు దానికి గల సమాధానమే రావట్లేదు. సరే, దీని గురించి కొద్దిసేపు పక్కన పెడితే ఇప్పటికీ ఎన్నో అక్రమాలు జరిగాయి. మరి మీ సైన్ లేకుంటే అసలు అవి ముందుకు వెళ్ళవు కదా, అంటే మీలో ఎవరో తప్పు చేస్తున్నారు, ఈ ప్రభుత్వంలో మాత్రం మీరు అలా చేస్తే అసలు సహించేది లేదు అని చెప్పారు. అయితే గత ప్రభుత్వ హయాంలో టికెట్ల రేట్ల విషయంలో కూడా, అంటే అవి ఒక విధంగా అప్పట్లో టికెట్ల రేట్లు తక్కువ ఉండే, పెంచే అవకాశం ఇలాంటివి ఏమీ ఇవ్వలేరు యాక్చువల్లీ. ఇప్పుడు మాత్రం టికెట్ల రేట్లు పెంచుకోవచ్చు. అయితే టికెట్ల విషయానికి వస్తే అప్పట్లో చాలామంది థియేటర్లో కొన్ని సీట్స్ బుక్ చేసుకొని బయటకు వచ్చి బ్లాక్లో 2000, 3000, 5000 అలా చాలా రేట్స్లలో అమ్మారనమాట. దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. అదే కాకుండా ఇసుక దందాన్ని విచ్చలవిడిగా ఎవరికి కావాల్సినంత వాళ్ళు ఇసుకని అమ్ముకోవడము, ఇసుకకి సంబంధించిన దందాలు చేయడం, ఎర్రచందనం గురించి, అదే కాకుండా స్మగ్లింగ్, ఇవన్నీ ఎన్నో జరిగాయి. మరి మీ కలెక్టర్లు అందరూ కూడా ఎందుకు ముందుకు రాలేదు? సరే, ఇవన్నిటి గురించి మీకు తెలియదు, సరే మీరు ఎక్కువగా పట్టించుకోలేదని అనుకుందాం. కానీ మినిస్టరే వెళ్ళి నాదెండ్ల మనోహర్ ఆయన ఫుడ్కి సంబంధించి అక్కడ ఏదో తప్పు జరుగుతుంది అని తెలిసిన వెంటనే ఆయన అక్కడికి వెళ్ళి పోర్ట్ దగ్గర చూసినప్పుడు కాకినాడ పోర్ట్లో ఇలా అక్రమంగా బియ్యం రవాణా చేస్తున్నారు అని తెలిసినప్పుడు ఆయన 3 చెక్ పోస్టులు పెట్టించారు. ఆ తర్వాత కూడా ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే తప్పెక్కడుంది? ఖచ్చితంగా మీరు ఏపీ రాష్ట్రానికి గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఉంటే సరికాదని, అదే కాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మీరు సపోర్ట్ చేయాలని, ఆయనకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఏపీ రాష్ట్రం ఒక ఎప్పటికీ కూడా ఒక నిదర్శనంగా మిగిలాలి. కానీ మనం ఒకరికి ఇదేంటి దీనిలాగా మాత్రం ఉండకూడదు అని మనల్ని తప్పుడుగా నిదర్శనంగా చూపించకూడదని ఏపీ డిప్యూటీ సీఎం మాత్రం ఓవరాల్గా కలెక్టర్స్ అందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ వీడియోస్కి సంబంధించిన పోస్టులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అదే కాకుండా ఏపీ రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా మనం ఎప్పటికైనా ఈ రాష్ట్రం బాగుపడాలి, ఆల్రెడీ చాలా అప్పులు ఉన్నాయి, మీరు ఇప్పుడు సక్రమంగా పనిచేస్తేనే మనం దీన్ని ఈ అప్పుల్ని కొంచెమైనా సాల్వ్ చేయగలుగుతాము, లేకపోతే ఇవి ఇంకా పెరుగుతూనే పోతాయి తప్పించి తగ్గే ప్రసక్తి అయితే నాకు ఎక్కడా కనిపించట్లేదు. ఇంకోటి, పోర్ట్స్ల విషయంలో ప్రతి ఒక్కరూ చాలా సీరియస్గా ఉండండి. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి ఏ నిధి బయటకు వెళ్ళినా కూడా అది మనకే ప్రాబ్లంగా వస్తుంది. కాబట్టి మీరు కలెక్టర్లుగా మీరు అందరూ కూడా మీ విధులను నిర్వర్తిస్తే బాగుంటుంది, లేకపోతే నెక్స్ట్ టైం నుంచి సీరియస్ యాక్షన్ తీసుకుంటామని ఇప్పుడు Pawan Kalyan చెప్పడంతో కొంత మట్టుకి సీరియస్గానే ఉన్నారనుకోవచ్చు. లేకపోతే ఖచ్చితంగా నెక్స్ట్ మాత్రం సస్పెండేషన్ లెటర్స్ అన్నీ ఎవరెవరు తప్పులు చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తాయని కూడా వార్తలు వినిపిస్తున్నాయి.